ఆశ్చర్యకరమైన సంగతి ఏంటంటే, ఈ యూట్యూబ్ ఛానల్ కొరకు మాకెవరికి ఏం తెలియదు. యూట్యూబ్ ఛానల్ ఎలా క్రియేట్ చేయాలి, ఎలాగా అందులో వీడియోస్ అప్లోడ్ చేయాలి, దాన్ని ఎలా కొనసాగింప చేయాలి, మాకెవరికి ఐడియా లేదు. కానీ ఆ ఆలోచన యావత్తు దేవుడు పవన్ రాజ్ పాస్టర్ గారికి ఇచ్చాడు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువుని మహిమపరుద్దాం. ఈ పరిచర్య విషయంలో, లైవ్ ఇచ్చే విషయంలో కావచ్చు, సోషల్ మీడియా విషయంలో దేవుడు తన దాసుని వాడుకొని ఈ కార్యాలన్నీ జరిగించాడు. చాలా సంతోషం. ఇంకొక మాట కూడా చెప్తా మీకు. ఇప్పుడు మీరు వింటున్నారు కదా పాటలు, తండ్రి సన్నిధి క్రొత్త పాటలు వింటున్నారు కదా. కొన్ని సంవత్సరాలుగా ఆ పాటలన్నిటికీ చెప్పాలంటే మ్యూజిక్ డైరెక్టర్గా ఉంది కూడా పవన్ పాస్టర్ గారే. ఇక వేరే డైరెక్టర్లు ఎవరు మనకు లేరు. పైన ఏసై ఉన్నాడు, తర్వాత ఆయన దాసుడు మన నాయకుడు షాలేమన్ ఉన్నాడు, తర్వాత పవన్ రాజు పాస్టర్ గారికి దేవుడు ఆ కృప ఇచ్చాడు. చక్కగా ప్రతి పాటని చాలా రిస్క్ తీసుకొని ఏ పూటకు ఆ పూట అన్నీ సమకూర్చి చెన్నై వెళ్ళటం, హైదరాబాద్ వెళ్ళటం, ఇన్స్ట్రుమెంట్ని మాట్లాడటం, ఎలా ప్లే చేయించాలి, ఎలాగా మిక్సింగ్ చేయాలి, అట్లా మనకి మ్యూజిక్ స్టూ స్టూడియో కూడా ఉంది. గట్టిగా చప్పట్లు కొట్టండి. మ్యూజిక్ స్టూడియో సొంతగా దేవుడు మనకి ఇచ్చాడు. ఒకప్పుడు పాటలు పాడాలంటే పాటలు పాడాలంటే చెన్నై వెళ్ళాలి, హైదరాబాద్ వెళ్ళాలి. కానీ ఇప్పుడు అవసరం లేదు. మన మందిరంలోనే మ్యూజిక్ స్టూడియో ఉంది, అందులోనే దైవజనులు పాడుతున్నారు. ఆ పాటలే కోట్ల మంది ప్రజలకు దీవెనకరంగా మార్చబడ్డాయి. ఉన్నది లేనట్లుగా, లేనిది ఉన్నట్లుగా చేసే నా దేవుడు ఏమండి, తన దాసులకి దేవుడు జ్ఞానం ఇచ్చి ఈ పరిచర్యను జరిగిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ పరిచర్యను ఆశీర్వాదకరంగా నడిపిస్తున్నందుకు దేవుణ్ణి మహింపరుద్దాం.